Tirupati జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ఎయిడ్స్ సంస్థ ఆధ్వర్యంలో భాగంగా అవగాహన కార్యక్రమం ఫైవ్ కే రన్ నిర్వహించారు. జిల్లా లెపర్సీ ఎయిడ్స్ టీబీ అధికారి డాక్టర్ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఫైవ్ కే రన్ మారథాన్ను ఉదయం ఆరు గంటల నుంచి భారతీయ విద్యాభవన్ అలిపిరి రోడ్ నుండి టాటా క్యాన్సర్ ఆసుపత్రి వరకు, తిరిగి భారతీయ విద్యాభవన్ నుండి అలిపిరి రోడ్ వరకు ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ర్యాలీలో పదిహేడు నుండి ఇరవై సంవత్సరాల లోపు వయసు గల పురుషులు, స్త్రీలు, విద్యార్థులు పాల్గొనడం జరిగిందని, విజేతలకు మొదటి బహుమతిగా ఏడు వేలు, రెండో బహుమతిగా నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, ఎయిడ్స్ నియంత్రణ సంస్థ సిబ్బంది మరియు డాక్టర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
మాటెట్ట
G category second prize Tejaswini T.
వచ్చావా లేదా? ఈ యూత్ ఫెస్టివల్ ని ఇక్కడ ఏర్పాటు చేసి యువతకి
చాలా ఆనందదాయకం. ఆ, కాబట్టి ఈ హెచ్ఐవి ఎయిడ్స్ ప్రోగ్రాంలో మీ చేస్తారని, మాకు సహకరిస్తారని ఆశిస్తు
Second prize Sudarshan Prasad. Give him a big applause.
నేను doctor Srinivasa Reddy, District AIDS and Leprosy and T B Officer, Tirupati. ఆ, ఈరోజు మన యూత్ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ, రాష్ట్రంలో ఆ, అన్ని జిల్లాలతో పాటు మన జిల్లాలో కూడా ఆ, మనం యూత్ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడం అయింది, to create awareness in the public regarding H I V AIDS program మీద. ఆ, ఈరోజు ఇక్కడ మన తిరుపతి పట్టణంలో ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగింది. మన భారతీయ విద్యాభవన్ నుంచి ఆ, ఆ, అరవింద్ ఐ హాస్పిటల్ వరకు ఆ, నిర్వహించడం జరిగింది. దీంట్లో మేలు, ఫీమేలు అండ్ ట్రాన్స్జెండర్స్ కేటగిరీలో మూడు విభాగాలుగా మనము ఫైవ్ కే రన్ నిర్వహించినాము. ఇందులో మనకి ఫస్ట్, సెకండ్ ప్రైజులు మేలు, first, second prize female and first, second prize in transgenders చేయడం జరిగి నిర్ణయించడం జరిగింది. సో వారికి మన డిపార్ట్మెంట్ తరఫున ఫస్ట్, సెకండ్ ప్రైజులు మనీ వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఫస్ట్, సెకండ్ ప్రై వచ్చిన వాళ్ళను స్టేట్లో మూడవ తేదీన మన యూత్ ఫెస్ట్ స్టేట్ ఆర్గనైజ్ చేస్తుంది. అక్కడ పార్టిసిపేషన్కు పంపడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కలిగి ఈ బా హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడకుండా ఉండేదానికోసమని అందరికీ మనము ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఇది మొత్తంగా మన స్టేట్ మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని హెచ్ఐవి ఎయిడ్స్ గురించి తెలుసుకొని దాని నుంచి విముక్తి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.